అసలు మనము అమెరికాలో ఉన్నామా అనకాపల్లిలో ఉన్నామా అనిపించింది ఈ shopping మాల్ని చూస్తే. నేను షాక్ అయినాను. హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక పెద్ద shopping మాల్. నేను ఎందుకు వచ్చాను అంటే ఒక ఐటెం తీసుకుందామని వచ్చాను. అసలు ఈ shopping మాల్ ఎక్కడుంది అంటే వెతుకుతున్నాను, ఐటెం కోసం వెతుకుతున్నాను. తింటూ ఉంటే కరిగిపోతూ ఉంటాయి నోట్లో, ఉల్లగడ్డతో చేసినట్టు. బా, ఫ్రెంచ్ నుండి వచ్చాయి ఫ్రెంచ్ ఫ్రైస్. అసలు ఈ shopping మాల్ ఎక్కడుంది అంటే kakinadaలో ఉన్నాము. kakinada నుంచి బయలుదేరి వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు మేము kakinadaలో ఉన్నాము. ఒక చిన్న పెన్ డ్రైవ్ తీసుకుందామని చెప్పి బయలుదేరాము. kakinadaకి నేను కొత్త. ఈ kakinadaలో ఎక్కడ పెన్ డ్రైవ్ దొరుకుతుందో తెలియదు కాబట్టి ఆటో ఆయన్ని అడిగాను, ఒక మంచి shopping మాల్కి తీసుకోబో, పెన్ డ్రైవ్ తీసుకోవాలని చెప్పి. ఆటో ఆయన ఎక్కి గుడుగుడు గుడుగుడు అంటూ జయ్యని తీసుకోబోయాడు. పోతూనే ఉన్నాడు. ఏంది ఇంత దూరం తీసుకోబోతున్నాడు పెన్ డ్రైవ్ కోసము, ఇక్కడెక్కడ దొరకదా అంటే ఆయన దొరకదని చెప్పాడు. చుట్టుపక్కల చూస్తుంటే ఏందేందో షాప్స్ వస్తూ ఉన్నాయి కానీ ఎలక్ట్రానిక్ షాప్ మాత్రం లేదు. ఈయన తీసుకొని పోతూనే ఉన్నాడు. ఎట్లా పోతా ఉన్నాడు అంటే భయంకరంగా పోతా ఉన్నాడు. కార్ని కూడా ఓవర్టేక్ చేసుకొని తీసుకొని పోయి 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 ఒక పెద్ద shopping మాల్ చూడండి, ఇంత పెద్ద shopping మాల్లో తీసుకొని వచ్చి వదిలిపెట్టేశాడు 100 రూపాయలు తీసుకొని. ఇంకా నాకు దీన్ని చూస్తేనే షాక్ అయింది, ఇది అమెరికానా kakinadaనా, ఏంది ఇంత పెద్దది ఉందే shopping మాల్ అని చెప్పి లోపలికి వెళ్ళాము. ఇంకా ఈ shopping మాల్లో ఒక టాస్క్, ఇంత పెద్ద shopping మాల్లో పెన్ డ్రైవ్ వెతకాలి ఇప్పుడు ఎక్కడుందని. సరే వచ్చాం కదా, అలాగే shopping మాల్ మొత్తం ఒక లుక్ వేసిపోదాము, ఏమన్నా మంచి ఐటమ్స్ ఉంటే shopping చేద్దామని చెప్పి లోపలికి వచ్చాము. చూస్తే అదిరిపోయింది shopping మాల్, చాలా బాగుంది. kakinadaలో నేను ఇంత పెద్ద shopping మాల్ ఉంటుంది అనుకోలేదు. ఎస్కలేటర్ కూడా ఉంది చూడండి, దీనిపైన పోయినామంటే సర్రని పైకి వెళ్ళిపోతాము. ఒకరు స్లిప్ అయినామంటే కింద పడతాం. మనం నడవాల్సిన పని లేదు, మెట్ల పైన తీసుకోపోతే అవే తీసుకొని పోయి సొయ్యని ఈ పక్క వదిలిపెడతాయి. మనకేం కావాలో కొనుక్కొని రావచ్చు. కానీ దీనికి అయ్యే కరెంటు ఖర్చు అంతా మన నెత్తినే వేస్తారు, అది తెలియదు చాలామందికి. పెద్ద shopping మాల్ ఉంది కానీ చూడండి జనం ఎవరు లేరు. ఏంద్రా ఇంత పెద్ద shopping మాల్ ఉంది, ఎవరు జనం కనబడడం లేదనుకున్నాను. తీరా షాప్లోకి పోయి ఒక్కొక్క ఐటెం రేట్స్ అడిగితే ప్రైజెస్ ఒక్కొక్క ఐటెం ఎలా ఉందని చూసినప్పుడు అప్పుడు అర్థమైంది నాకు దీని కథ. ప్రైజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
మొత్తం ఏసీ ఖర్చు, ఎస్కలేటర్ ఖర్చు, మెయింటెనెన్స్ అంతా కూడా మన నెత్తిన వేస్తారు. షాప్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ, అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. కానీ మనకు కావాల్సిన ఐటమ్ ఇక్కడ లేదు. పెన్ డ్రైవ్ వెతుకుతున్నాను పెన్ డ్రైవ్ కోసము, ఏదేందో కనబడతా ఉన్నాయి ఇక్కడ. గుడ్డల షాప్స్ ఉన్నాయి, ఫుట్వేర్ ఉంది, ప్రొవిజన్స్ ఉన్నాయి, పైన రెస్టారెంట్స్ ఉన్నాయి. అంతేకాదు ఇక్కడ shopping మాల్స్లో ఇక్కడ థియేటర్స్ కూడా ఉన్నాయి. ఐమాక్స్ థియేటర్స్ ఒక 3-4 ఉన్నాయి ఇక్కడ. ఈ పిల్లలు ఆడుకునే దానికి చూడండి హెలికాప్టర్స్. దీంట్లో ఎక్కినామంటే నిజంగానే హెలికాప్టర్లో కూర్చున్న ఫీలింగ్ వస్తుంది. రేటు ఎంత అంటే 400 చెప్పాడు. పైకి పోయిన తర్వాత రిలయన్స్ మార్ట్ ఉంది పైన. రిలయన్స్ మార్ట్లోకి వెళ్ళాము. చూస్తే పెన్ డ్రైవ్ ఉన్నింది, ఒకే టైప్ ఉన్నింది, అది మనకు సెట్ కాదు, వచ్చేసాను. ఎస్కలేటర్ ఎక్కి పైకి కిందకి పైకి కిందకి మొత్తం తిరిగేసాము, ఫ్రీనే కాబట్టి. పైకి వచ్చి మొత్తం జల్లెడ పట్టాను షాప్స్లో ఏమున్నాయనేసి. ఏందేందో ఉన్నాయి చూడండి. ఒకటి కొనలేము ఇక్కడ, మనకు అవసరమైన ఐటమ్స్ ఏమీ లేవు నాకు తెలిసి. ఇక్కడ నాకు అవసరమైన ఐటమ్స్ ఏమి దొరకలేదు, కానీ తిరిగేదానికి బాగుంది. shopping మాల్ అంటే ఇలా ఉండాలిరా అనిపించింది. తిరిగేదానికి మాత్రమే, కొనేదానికి కాదు. మీరు ఇలాంటి shopping మాల్స్కి ఎక్కడైనా పోయింటే కామెంట్ చేయండి, మీ ఎక్స్పీరియన్స్ కామెంట్ చేయండి. నేను ఏదో ఒకటి కొందామని చెప్పి పోయి ట్రై చేశాను, కానీ చూడండి ఎంత పెద్ద shopping మాల్, ఎన్ని షాప్స్ ఉన్నాయి లోపల, ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయి. దాదాపు 3-4 ఫ్లోర్స్ ఉన్నాయి. ఇంటీరియర్ లుక్ అదిరిపోయింది, ఇంకెక్కడ దొరకదు ఇట్టటి. ఏమని చూడండి లుక్, ఐటమ్స్ మాత్రం నీళ్ళు. ఇది నాకు ఎలా కనిపించింది అంటే కొంత టైం స్పెండ్ చేసేదానికి చాలా బాగుంది ఈ shopping మాల్, అంతకు మించి ఇంకేం లేదు. మనం ఐటమ్స్ కొనాలంటే చాలా కాస్ట్లీగా ఉన్నాయి. మళ్ళీ ఎస్కలేటర్ వచ్చింది, ఎస్కలేటర్ ఎక్కి జోయిని వెళ్ళిపోయా పైకి. ఇంకా లాస్ట్ ఫ్లోర్కి పోయాము. ఎక్కడన్నా ఏమన్నా ఉన్నాయేమో కొందామని చెప్పి పోతే అక్కడ రెస్టారెంట్స్ ఉన్నాయి. ఇట్లా స్ట్రైట్గా పోతే థియేటర్.
ఉంది ఇది. తినే ఐటమ్స్ మొత్తం పైన ఉన్నాయి. మధ్యలో అంతా కింద ఎవరు లేరు, మధ్యలో ఎవరు లేరు, అందరూ పైన ఉన్నారు. ఇంకా కొనేది ఏమి లేక పోయి restaurant లో కూర్చున్నాము. ఏమన్నా తిందామని చెప్పి చూస్తే ఏ restaurant కి పోవాలో అర్థం కాలేదు. చూస్తే అన్ని రకాలైన రెస్టారెంట్స్, అన్ని ఫుడ్స్ ఉన్నాయి ఇక్కడ. Chinese food, biryani, burgers, pizzas, French fries అన్నీ ఉన్నాయి ఇక్కడ. అలోహా అనే దగ్గర పోయి కూర్చున్నాము. ప్రశాంతంగా ఉంది, ఎవరు లేరు. సరే అని చెప్పి ఏం ఆర్డర్ చేయాలని చెప్పి ఆల్రెడీ ఫుడ్ మాకు నైట్ వేరే ప్రోగ్రామ్ ఉంది కాబట్టి ఫుడ్ వేరే దగ్గర చేయాల్సి ఉంది ఫుడ్ కాబట్టి ఇక్కడ రైస్ ఐటమ్ ఏం తీసుకోలేదు, ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నాం. 145 రూపాయలు తీసుకొని ఫ్రెంచ్ ఫ్రైస్ ఇచ్చాడు. బాగుంది ఇక్కడ కూర్చొని కొంత టైం స్పెండ్ చేసి తినిపోయేదానికి బాగుంది ఇది. చికెన్ ఐటమ్స్ కూడా ఉన్నాయి కానీ నాన్ వెజ్ ఇంకొంచెంసేపట్లో తింటాం కాబట్టి ఇంకా చికెన్ ఏం తీసుకోలేదు. ఫ్రెంచ్ ఫ్రైస్ వేడివేడిగా ఉంటాయి కాబట్టి, కొద్దిగా ఏసీ ఎక్కువగా ఉంది కాబట్టి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే బాగుంటాయని చెప్పి తీసుకున్నాము. కొన్నే ఇచ్చినాడు. ఇది యాక్చువల్గా నాకు ఒక్కడికే సరిపోతుంది, మళ్ళీ ఎక్కువ తింటే బాగుండదు, ఇంకో ప్లేట్ కూడా తీసుకొని అని చెప్పి లైట్గా స్నాక్స్ తినేసి దాంట్లోకి అద్దుకొని తినేదానికి మయోనీస్ ఇచ్చినాడు. ఆ మయోనీస్ అద్దుకొని తింటా ఉంటే బాగుంది ఫ్రెంచ్ ఫ్రైస్. ఇవైతే కేఎఫ్సీలో 99 రూపీస్కే వస్తాయి ఒక డబ్బా. వీళ్ళు ఇక్కడ ఎక్కువ ప్రైస్ అని అనిపిస్తూ ఉంది నాకు. దానికి సాస్ ఇచ్చినాడు, మయోనీస్ ఇచ్చినాడు. తీరా పెన్ డ్రైవ్ దొరకలేదు. ఇంత దూరం వచ్చిన దానికి పెన్ డ్రైవ్ మళ్ళీ ఎక్కడికి పోవాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకెక్కడన్నా ట్రై చేయాలా. బయట ఊర్లకు వస్తే మనకు కావాల్సిన ఐటెం దొరకాలంటే చాలా కష్టం. కానీ shopping మాల్ చూశాను, బాగుంది. ఇంకా పార్సల్ తీసుకొని కొన్ని ఐటమ్స్ ఇంకా అక్కడి నుంచి సొయ్యి అని చెప్పి వచ్చేసాము. ఇది ఒక చిన్న బ్లాగ్ చూస్తుండండి. ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను.